గాయ్స్, హోస్కోట రీచ్డా? టోల్ గేట్ ఇదే, హోస్కోట టోల్ గేటా?
First toll gate ఇదే Bengaluru city. Bengaluru city first toll gate ఇదే నా ఇటు
హోస్కోట హైవే లిమిటెడ్.
కడప
రెడీగా ఉన్నాయబ్బా. రీచ్ అయిపోయినాంలే మొత్తానికి. సెవెన్ థర్టీ అనుకున్నాము, ఎయిట్ అవుతుంది కదా మనం వెళ్ళేసరికి,
ఇదే నాకు ఒక వన్ అవర్.
ఒక వన్ అవర్
కేఆర్పురం ట్రాఫిక్ అయితే లేదంటే ఫార్టీ ఫైవ్.
అంతేలే. ఆల్మోస్ట్ మనం వచ్చేసినట్టే కదా ఇక్కడికి.
కేఆర్పురం పది, ఆ నుంచి పది, ఇరవై కిలోమీటర్లు. ఒక్కొక్క దాన్ని మూడు నిమిషాలు అయితే రెండు నిమిషాలు మార్చేద్దాం.
కేఆర్పురం పది. KR Puram. Guys, heavy due to work,
అబ్బా
చాలా ట్రాఫిక్ ఉంది, భయంకరంగా ఉంది. ఓకే,
ఫ్లైఓవర్ వరకు
సో పోలీస్ మామూలు అరస్తానే ఉన్నారు.
Ambulance
Traffic traffic traffic. ఇదే కదా ఎయిర్పోర్ట్ రోడ్డు?
ఎయిర్పోర్ట్ రోడ్ ఇది కాదు, కేఆర్పురం నుంచి కట్ అవుతుంది.
కేఆర్పురంకి వచ్చేస్తాం. కిందికి దిగద్దు బ్రో,
ఇదిగోను
పైన పోనీ, పెన్నా తొందరగా వెళ్తాం. ఏమో యాక్సిడెంట్ అయిందా ఏంది? Accident, ambulance ambulance.
Accident కాదు,
పోనీ పోనీ,
డ్రైవింగ్
అంబులెన్స్కి ఎప్పుడు ఎక్కడైనా దావా తీసుకుంటారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు.
అన్న అట్లని కాదు. కానీ బెంగళూరులో నేను చూసాను, హైదరాబాద్లో మొరన్నా కొడుకులు, బెంగళూరులో మాత్రం పద్ధతిగా దారిస్తాను.
ఇవ్వాలరా మనము. ఇప్పుడు అదే మన వాళ్ళు నింటే అదే పరిస్థితిలో ఏంది పరిస్థితి?
నేను పోయిస్తాను, నేనైతే ముందు హారం కొట్టుకొని పోయిన రోజులు కూడా ఉన్నాయి.
నియర్ టు కేఆర్పురం పెద్ద షాపింగ్ మాల్ ఇది, Orion up town, Orion mall. Friends, ఇది క్లాక్ టవరు, ఇది ఓరియన్ మాల్. ఎవరైనా వచ్చి ఒకసారైనా విజిట్ చేయండి. ఇక్కడ చూడండి ఫుల్ లైట్. బెంగళూరు అంటేనే ఇంకా లైటింగ్. సో నైట్ టైమే చూడాలి ఇవంతా. డే టైం చూసే కంటే కూడా నైట్ టైం చూస్తేనే ఒక థ్రిల్ వస్తుంది. ఓకే, ఇదో ఇలాంటి విల్లాస్ అమ్ముతారు. ఇక చూడండి ఫ్రెండ్స్ ఏం డిజైన్ చేస్తారు. ఎస్బీఆర్ గ్రూప్స్ అట ఇక్కడ కానీ డిజైన్ కలర్స్ అంతా బాగా పెట్టారు. ఎస్బీఆర్ కీర్తి సెంటర్స్.
ఎయిర్పోర్ట్ కట్ కావాలన్నా, ఎయిర్పోర్ట్ కట్ కావాలి,
ఎక్కడికి? కేఆర్పురంకా?
Airport airport
okay okay okay, పోనీ పోనీ బ్రో, ట్రాఫిక్ లేదు కదా, సర్రన్ లాగే.
అలా ట్రాఫిక్ ఉన్నా కూడా అప్పుడు అరవై గంటలు.
కళ్యాణ్ జ్యువెలరీస్.
బెంగళూరు మామూలుగా హైదరాబాద్ కంటే బాగుంటది చూసేదానికి.
ఆ?
బెంగళూరు హైదరాబాద్ కంటే చూసేదానికి బాగుంటది.
చాలా బాగుంటుంది.
కానీ ఎందుకు మెట్రో వెనకబడిందో హైదరాబాద్ నాకు అర్థం కావట్లేదు. బెంగళూరులోనా
ఆ?
మెట్రోలో హైదరాబాద్ ఎందుకు వెనకబడిందో అర్థం కావట్లేదు.
అంటే ఇక్కడ లేట్గా స్టార్ట్ చేస్తారు. Hi guys, this is Bengaluru tin factory. ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే ఓన్లీ బెంగళూరులో the biggest traffic area tin factory and near by to K R Puram. Tin factory అంటేనే ఇంకా మొత్తం కేర్ ఆఫ్ అడ్రస్, ఓన్లీ ట్రాఫికే. ఉండరా ఉండరా, చిన్నగా పోరా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా ఐరన్ స్టీల్ వాడుతూ ఉన్నారు. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసి స్ట్రక్చర్ బ్రిడ్జ్ వాడుతూ ఉన్నారు ఐరన్ది. ఓకే, ఇక్కడ ముందల కానీ బ్యాక్ చూడండి, నా మొబైల్ పట్టుకోనికే చేత కావట్లేదు, ఎంత అంత ట్రాఫిక్ ఉంటుందో ఆ రేంజ్లో ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. ఓకే, అండర్ కన్స్ట్రక్షన్ ఇక్కడ ఆల్రెడీ డన్. మెట్రో కూడా ఉంది ఇక్కడ. ఒకసారి బ్యాక్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ బిల్డింగ్స్, కన్స్ట్రక్షన్స్ అంతా ఉందన్నమాట. ఓకే, చూస్తున్నారు కదా ఎంత పెద్ద ట్రాఫిక్ ఉంటుందో. ఏదో ఇక్కడ ట్రైన్ ఉంటుంది, మెట్రో రైలు ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇక్కడ. But too much too much traffic అనమాట. మన ఆటో వాళ్ళు ఏమో బాగా హ్యాపీగా వెళ్తూ ఉన్నారు, మన బైక్ వాళ్ళు కూడా వెళ్తూ ఉంటాము. ఓకే, ఇట్లే పట్టుకుంటే జతార్ అంట, ఫస్ట్ రెస్టారెంట్. సైడ్ తీసుకో, ఫస్ట్ ప్రియారిటీ ప్రియాన్స్. చూడండి, ఇక్కడ రింగ్ రోడ్ వస్తుంది టిన్ ఫ్యాక్టరీకి. Side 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 side. ఇక్కడ టిన్ ఫ్యాక్టరీ వచ్చి మొత్తం రింగ్ రోడ్ అనమాట ఇది. ఓకే, సో రింగ్ రోడ్ అయితే అయిపోయింది మాకు.
మామూలు మందు, ఓన్లీ మందు చూడది,
సింగ్ షాపింగ్ మాల్ అంట, కల్టివేట్ గ్రూప్స్, గ్రే చూస్,
ఓన్లీ ఆల్కహాల్ చూడది.
ఓన్లీ ఆల్కహాలా, slings.
అదిగో నా హైకింగ్ అవన్నీ brand.
Okay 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 sorry bro. Guys, drinking lovers, మీకు ఎవరికైనా జయదేవ్లో ఎటువంటి బ్రాండ్ కావాలన్నా JP నగర్లో ఓకే ఈ స్లింగ్స్ అనే ఒకటి ఉంటుంది.
J P Nagar, J P Nagar
వచ్చేసి మనకి ఏ బ్రాండ్ కావాలన్నా ఉంటాయంట. ఎంఆర్పి లిక్కర్ స్టోర్ అని ఉంది ఇక్కడ. ఓకే, ఇదనమాట దీనికి నియర్ టు. ఈ లొకేషన్ అయితే ఎగ్జాక్ట్గా నాకు అక్కడ పాయింట్ ఆఫ్ లేదు, కానీ ఆపోజిట్లో పోలార్ బియర్ ఉంది.
opposite Polar Bear S
Okay, liquor bros and friends also.
first
ఎవరికైనా లిక్కర్లు మంచిగా తాగాలి అనుకుంటే ఏదో ఇక్కడ మేము పైన ఈ బోర్డు కూడా చూపిస్తున్నాం కదా, ఈ బోర్డును నియర్ చేసుకొని Mega City మాల్కు
Mega City Mall దగ్గర నుంచి వస్తానే ఫస్ట్ ఫ్లైఓవర్ తర్వాత రైట్లో ఉంటుంది.
ఫస్ట్ ఫ్లైఓవర్ తర్వాత రైట్ సైడ్ ఉంటుంది. Okay, any branded is available, అంటే ఫారెన్ బ్రాండ్స్ ఆల్సో అవైలబుల్ అంట మొత్తం. అంటే లోపలికి పోలేదు మేము, ఎందుకంటే మాకు అలవాటు లేదు, మేము దూరం నుంచి చూస్తున్నాము. కొంచెం మేము అప్డేట్ అయిపోతే నెక్స్ట్ వాళ్ళతోనే వీడియో తీసేయడానికి ప్రయత్నిస్తాము. మీ సపోర్ట్ మాకు మంచిగా ఉంటే డైరెక్ట్ బ్రాండ్లు కూడా చూపిస్తేస్తాం next time. Okay okay boys, bye. మళ్ళీ లిక్కర్ బ్రదర్స్, సారీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టింటే లిక్కర్ బ్రదర్స్ అనేసి. సో జస్ట్ సింప్లిసిటీ కోసం నేను అలా అన్నాను, but don't feel that. Thank you, thank you so much bro. Okay bro, let's go. Jayadeva J P Nagar. I'm sorry bro, I don't know exactly name. ఇది స్ట్రక్చర్, ఫుల్ స్ట్రక్చర్డ్ వర్క్. ఇక్కడ కూడా బార్ పబ్స్ వస్తాయన్నమాట. Don't worry boys. ఇక్కడ పబ్స్ అయితే ఎక్కువ లేవు, బట్ రెస్టారెంట్స్ మాత్రం జయదేవకు మించిన తర్వాత ఏమి నాకేం అక్కడ అనిపించలే ఎక్కువగా.
జేపీ నగర్ జయదేవాది ఆ route J P Nagar.
Okay bro, J P Nagar J P Nagar అని మా బ్రో ఇందాక నుంచి చెప్తానే ఉన్నాడు, నేనేమో ఫర్గెట్ అవుతానే ఉన్నాను. ఓకే, బ్రిక్స్ అనేసి ఇక్కడ ఒక మంచి బార్ అండ్ రెస్టారెంట్స్. ఓకే,
కొంచెం ముందర పోతే మ్యాక్స్ ఉంది.
కొంచెం ముందుకు పోతే మ్యాక్స్ ఉందంట. ఆ మ్యాక్స్ కూడా వీడియో దీంట్లోనే కవర్ చేసేస్తాం. బ్రిక్స్ బార్ అండ్ పబ్ పక్కన ఇక్కడ వెస్ట్ సైడ్ టాటా, మన రతన్ టాటా ఉన్నారు కదా, వాళ్ళ బ్రాండ్ అనమాట వెస్ట్ సైడ్.
వెస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ టాటా వాళ్ళది
గైస్, మన టాటా మంచి మంచి బ్రాండ్స్ పెడతాడు, మనకందరికీ తెలిసిన విషయమే. ఫ్లెక్సీ హోంవర్క్ అంట.
ఆఫీస్లో.
ఆఫీసా?
ఇది మ్యాక్స్ నా
మ్యాక్స్ ఫ్రెండ్స్.
ఈ పెట్స్ అని పక్కనే ఉంటుంది చూడు.
ఇది ఇది కూడా ఇది కూడా premium.
Studs pegs pegs house of zone. ఇదేం బ్రో, డ్రింకర్సేనా?
యా, నా ప్రీమియం.
ఓకే, ప్రీమియం బ్రదర్స్, ఎవరైనా మంచి మంచి ప్రీమియమ్స్ ఫారెన్ సరుకు కావాలంటే ఇక్కడ రావచ్చు నియర్ టు. ఇదేమో భలే ఉందే,
ఈ పాస్తా స్ట్రీట్ ఫుడ్ బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది, Italian style అంతా.
pasta street, Italian style. Italian style మనకి ఎప్పుడైనా కావాలనుకున్నా ఇక్కడికి వచ్చేసి పాస్తా సెంటర్స్లో
ఒకవేళ ఈ ఏరియాలో వాళ్ళు ఉండి స్ట్రీట్ ఫుడ్ లైక్ చేసే వాళ్ళంటే ఇక్కడ ఇండి క్యూబ్ అని ఉంటుంది, దాని దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ స్ట్రీట్ అంతా స్ట్రీట్ ఫుడ్డే.
ఇండి క్యూబ్. ఓకే గాయస్, ఇండి క్యూబ్లో మొత్తం స్ట్రీట్ ఫుడ్ అనమాట. మంచి ఫేమస్, లవర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ నైట్ టైం కానీ, నైటేలే మ్యాక్సిమమ్, నైటేనా బ్రదర్?
ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈ నైట్ టైం కూడా కొంత ఉంటుంది, కానీ కొంచెం మీరు
ఓకే, మ్యాక్సిమం ఫేమస్ ఈవినింగ్. గాయస్ ఇక్కడ మట్కా చాయ్ అంట, మేమైతే చూసేకి వచ్చాము, మంచిగా ఉంది షాపింగ్స్.
ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నేను చాలాసార్లు తాగాను దగ్గర.
అచ్చా, ఇదే ఫ్రెండ్స్, ఇక్కడంతా స్ట్రీట్ ఫుడ్ ఫేమస్ అంట. స్ట్రీట్ ఫుడ్ అంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నైట్ టైంలో మంచిగా.
ఒకప్పుడు చెక్ పోస్ట్ అని ఉండేది దీని పేరు, ఇప్పుడు కేఫ్ కాద్య అని పెట్టారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి కొత్త ఏదో పెట్టారు,
దీంట్లో టేస్ట్ సూపర్ ఉంటుంది. కేఫ్ కాద్య ఇంతకుముందు చెక్ పోస్ట్ అదో బోర్డు కింద పడేది.
కేఫ్ కాజా. Okay, check పో చెక్ పోస్ట్ అని పెట్టారు, ఇప్పుడు నేమ్ మార్చారు. ఓకే, మంచి ప్రీమియంగా ఉన్నాయి రెస్టారెంట్స్ అంతా.
ఇది ఇది పప్పు బార్,
ఇది పబ్ అండ్ బార్.
ముందు పంప్ హౌస్ ఉంది, ఇప్పుడు పేరు మార్చారు.
నెక్స్ట్ ఇప్పుడు కళ్యాణ మండపం కాడికి వచ్చేసాము. ఈ కళ్యాణ మండపం ఇందాక తీయాలనుకున్నా కానీ కుదరలేదు, ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ తార్ హోటల్, తార్ ఉంది కదా, మన ఫేవర్ అనుకుంటా అందరికి ఆల్మోస్ట్. ఓకే, ఇక్కడ తార్ రెస్టారెంట్స్, బార్స్ అన్నీ ఉంటాయి. ఓకే, let's go bro, కొత్త ఉంటు చిన్నగా. ఫ్రెండ్స్, బెంగళూరులో ఫంక్షన్ చేయాలంటే ఇలా తల తల తలలాడిపోద్ది. ఓకే, మంచిగా ఉంటుంది.
శిల్ప కళ్యాణ మండపం.
సింపుల్ శిల్ప కళ్యాణ మండపం బీటీఎం.